ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ముఖ్య గమనికండి. మే 2025 జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి మే 2025 నెల జీతాల పే స్లిప్లు ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి. ఇక జీతాల పే స్లిప్ జనరేషన్ ఈ నెలకు సంబంధించి పే స్లిప్ బిల్లు నెంబర్లు జనరేట్ కావడం ప్రారంభమైంది. చాలా మంది ఉద్యోగులకు వారి పే స్లిప్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేయాలండి. అలాగే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత DDO, drawing and disbursing officer లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకువెళ్ళండి. అలాగే ఇక పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ పే స్లిప్ జనరేషన్ మే 2025 నెలకి సంబంధించి పెన్షన్ పే స్లిప్లు ఈ రోజు అర్ధరాత్రి నుండి జనరేట్ కానున్నాయండి. అలాగే పెన్షనర్లు తమ పే స్లిప్లను ఈ రోజు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. పే స్లిప్ జనరేట్ కాని పక్షంలో, ఒకవేళ మీ పెన్షన్ పే స్లిప్ జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికెట్, జీవన్ ప్రమాణ్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమేనని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడం తప్పనిసరి. అటువంటి పెన్షనర్లు పే స్లిప్ జనరేట్ కాని వారు తక్షణమే తమ సంబంధిత జిల్లా ఉప ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికెట్ స్థితిని తెలుసుకోవాలి. వారి మార్గదర్శకత్వం మేరకు అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించడం లేదా ఇతర ప్రయోజనాలు పూర్తి చేయాలి. అలాగే ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే 2025 నెల నుండైనా వచ్చే నెల నుండి పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ ఈ రోజు నుండి తమ పెన్షన్ పే స్లిప్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకోవాలని సూచిస్తున్నాం. అలాగే ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన కొన్ని బిల్లులు వివిధ దశల్లో ఉన్నాయండి. ఇక అప్రూవల్ అయిన బిల్లుల వివరాలండి. Water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, అలాగే నెల్లూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండి, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. అలాగే ఇక ఎస్టీఓ గారి పరిధిలో చూస్తున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితరవన్నీ అప్రూవల్ స్టేజ్లో అయితే ఉన్నాయండి. అలాగే కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధుల విడుదల కోసం వేచి ఉండే అనే దశలో ఉన్నాయి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వ నిధులు విడుదల కోసం వేచి ఉన్నాయి. అలాగే మరికొన్ని బిల్లులు, ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి, ఇంకా బిల్ not approval దశలోనే ఉన్నాయి. సంబంధిత ట్రెజరీ పిఏఓ కార్యాలయాల్లో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయి. అలాగే ఇక బిల్లు not approved దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే 1 లేదా 2 పని దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని ఆశిస్తున్నాం.
అలాగే ఇక డిపార్ట్మెంట్ వారిగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్స్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అండి. అలాగే ఈ శాఖలకైతే మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్లను మరియు బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.